ఈరోజు డెవలప్మెంటు అలాగే యాజ్ వెల్ యాజ్ వెల్ఫేర్, ఈ రెండింటిని బెనిఫిషరీకి ఎవరికి కావాలి? ఇవాళ ఎడ్యుకేషన్ కోసం పెట్టారు. ప్రతి పిల్లాడు చదువు ఈరోజు చదువుతున్నారు, ఉచితంగా చదివిస్తున్నారు. వారికి అన్ని నాడు నేడులో స్కూల్స్ అన్నీ ఇవాళ చేశారు, ఇంగ్లీష్ మీడియం లాంటిది పెట్టారు, బైజూస్ లాంటి వాటి పెట్టారు. ఇవన్నీ వాళ్ళకి ఒకటి. రెండోది హెల్త్ వైజ్గా కూడా ఇవాళ పదిహేడు మెడికల్ కాలేజీలు, అందులో ఆల్రెడీ ఏడు మెడికల్ కాలేజీలు రన్ అవుతున్నాయి, ఇంకొక ఐదు రెడీ టు ఓపెన్, ఇంకా మీ రిమైనింగ్ నెక్స్ట్ ఇయర్ కంప్లీట్ చేయడానికి పెట్టుకున్నారు.
ఓకే.
సో వాటి అంతేకాకుండా ఇవాళ రోడ్స్ విశాఖపట్నంకే వస్తే ఇవాళ పోర్ట్స్, అట్లాగే ఫిషింగ్ హార్బర్స్, అలాగే ఈవేళ టూరిజంలోనే డెవలప్మెంట్ చేసుకోవడానికి అవసరమయ్యేవి. అంతేకాకుండా IT సెజ్లు, IT SEZ లాంటి బీచ్ IT SEZ లాంటి వాటిని ఈవేళ ప్రపోజ్ చేసి దానికి మధురవాడలో కూడా ప్రత్యేకించి టూ థౌజండ్ టూ హండ్రెడ్ క్రోర్స్తో దానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా.